హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల పద్నాలుగు తిరుమల తిరుపతిలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ
స్టోరీ మీరు విన్న తర్వాత వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి రెండింతలవటం ఖాయం. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యువకుడి పేరు దీపక్. పక్కనే ఉన్నది అతని తల్లి ఫాతిమా. ఈ అబ్బాయి పుట్టుకతోనే మోగవాడు. అయితే అతని తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి.
అయితే
దీపక్ చిన్ననాటి రోజుల్లో ఢిల్లీలో ఉండేవారు. అతని తల్లి మాత్రం అప్పుడప్పుడు తిరుపతికి వస్తూ ఉండేది.
అతని
స్వామి, ఎలాగైనా సరే మా పిల్లాడికి మాటలు వచ్చేలాగా చెయ్యి అని కన్నీళ్లు పెట్టుకుని వేడుకునేది.
స్వామి
అలా కొన్నేళ్ల తర్వాత మెరుగైన వైద్యం కోసం వారు లండన్ కి వెళ్లిపోయారు. ఆ తల్లి దీపక్ ని ఎంతో మంది పెద్ద పెద్ద డాక్టర్లకి చూపించింది.
వారంతా
మెరుగైన పరీక్షలు చేసి ఇంకా మాటలు రావు అని తేల్చేశారు.
అయితే అది తొమ్మిది ఆగస్టు రెండు వేల పద్నాలుగు.
ఫాతిమా తన బిడ్డను తీసుకుని మళ్లీ తిరుపతికి వచ్చారు. అప్పటికి దీపక్ కి పద్దెనిమిది ఏళ్లు. అందరూ గోవిందా గోవిందా అంటూ క్యూ లైన్ లో అరుస్తున్నారు. తల్లికి మాత్రం గుండె నిండా బాధ.
ఆ
స్వామి, ఎప్పుడు వింటావయ్యా నా మొర అని వేడుకుంది.
ఆ
రోజు ఆ తల్లి మాట స్వామివారి హృదయానికి తాకింది. దర్శనమయ్యింది. తీర్థం తీసుకున్నాడు ఆ పిల్లాడు.
ఆశ్చర్యం.
ఆ పిల్లాడు ఒక్కసారిగా గోవింద నామస్మరణ చేశాడు.
అది
విన్న ఆ తల్లి ఆనందంతో గోవిందా గోవిందా అంటూ కింద పడి దొర్లేసింది. Thank you for watching.